ఆశ లావు పీక సన్నం. Desire is great, but the throat is thin. Explanation: సాధారణంగా అత్యాశగల వ్యక్తి అన్నింటినీ పొందాలని కోరుకుంటాడు, కానీ ఆ వ్యక్తికి వాటిని పొందడానికి కావలసిన సామర్థ్యం పరిమితంగా ఉంటుంది. Usually the greedy person wants to acquire all, but his ability to get them is limited. ఆశ డిసైర్, పీక థ్రోట్, సన్నం థిన్. సాధారణంగా యూజువలీ, అత్యాశ గ్రీడీ, వ్యక్తి పర్సన్, అన్నింటినీ ఆల్, కోరుకుంటాడు వాంట్స్, కానీ బట్, వాటిని దెమ్, పొందడానికి టు అక్వైర్, సామర్థ్యం ఎబిలిటీ పరిమితంగా ఉంటుంది is limited.